హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. ఒక 3 పాదులకి, తీగజాతి పాదులకి అయితే నేను కిచెన్ వేస్ట్ అయితే ఇస్తానండి. 4 రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి, దాని కారణంగా కిచెన్ వేస్ట్ నేను అలానే ఉంచేసాను. అయితే ఇప్పుడు పూత దశలో ఉన్న తీగ జాతులకైతే నేను ఇస్తానండి. కాస్త పందిరిపై కూడా పాగటానికి రెడీగా ఉంటాయి కదా పాదులు, కాస్త పెద్ద ఎదిగిన తర్వాతే కిచెన్ వేస్ట్ అనేది పాదులకు ఇవ్వాలండి. అదే ఎలాగ ఇవ్వాలి ఏంటంటే మీ అందరికీ తెలుసు. మరి నేను చేసుకున్న పనిని ఈ రోజు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట. అటు సైడ్ అయితే చాలా ఎండగా ఉన్నదండి, అందుకే ఇటు సైడ్ ఇలా చూపిస్తున్నాను మీకు ఫస్ట్. మరి కిచెన్ వేస్ట్తో ఎన్ని రకాలుగైనా మనం చక్కగా చేసుకుని మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చు కదా, మీకు అందరికీ తెలిసిందే కదండి. మరి ఈ రోజైతే నేను నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్తో నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తానండి. తర్వాత నేను ఈరోజు కర్రీకి అయితే గోంగూర తీసుకెళ్తాను. అలాగే మన తోటలో పండు మిర్చి కూడా ఉన్నాయి కదా, అక్కడక్కడ పండు మిర్చి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను తీసుకుని కర్రీకి అయితే గోంగూర తీసుకెళ్దామండి. అయితే ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో 7:30 అవుతుంది. అయినా కానీ ఎండ విపరీతంగా ఉంది. ఈ ఎండ ఇలా విపరీతంగా వచ్చేస్తుంది, తర్వాత మరలా ఫుల్ వర్షం పడిపోతుందండి. అలా అయితే ఉన్నదనమాట. టెర్రస్ అంతా తుడిచేసాను, ఇంకా చెమచెమ్మగా ఉన్నది. ఈ గాలికి ఆరిపోతుందిలేండి. మరి ఇంకా కిచెన్ వేస్ట్ నా దగ్గర ఎంత ఉన్నది ఏంటనేది మీకు చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోనండి నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ ఒక 4 రోజుల బట్టి నుంచి దాచిపెట్టుకుంటున్నాను. అలానే పెద్దగా ఫ్యామిలీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే, మెంబర్స్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా. మరి మేము తక్కువే కాబట్టి నా దగ్గర ఇంత కిచెన్ వేస్ట్ ఉన్నది అనమాట. ఎటువంటిది కూడా నేను అస్సలు ఫ్రూట్స్ కానీ ఇలా ఉల్లిపాయ తొక్కలు ఏవి పడేయనండి. అన్నీ మన మొక్కలకి చక్కగా ఉపయోగించుకోవచ్చు. అయితే మరి ఇప్పుడు నేను ఏ మొక్కలకి ఇస్తాననేది మీకు చూపించేస్తానండి. చూసారా, ఈ నాచు ఫ్లవర్స్ అయితే చాలా బాగా విడిచినాయి కదండి, భలే ఉంటున్నాయి నిజంగాను. చాలా అంటే టైం అయిపోయింది కాబట్టి 7:30 దాటింది కాబట్టి మంచిగా విడుచుకున్నాయి అనమాట. అయితే మందారాలు అయితే లేవండి, మొగ్గలే ఉన్నాయి, ఇంకా రావాలన్నమాట. నాటు మందార అయితే మనకి ఉన్నది. అయితే కిచెన్ వేస్ట్ ఇదిగోండి ఇక్కడ తెచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ మనకి పొట్ల పొదలు ఉన్నాయి కదా, మీకు చూపించాను. ఇవి పై వరకు వెళ్ళినాయి అనమాట. అలాగా చక్కగా అదిగోండి అక్కడ వరకు వెళ్ళింది. అయితే మరి ఈ దశలో ఉన్నప్పుడే మనం వాటికి కాస్త బలాన్ని అయితే అందివ్వాలన్నమాట. అయితే నేను పెట్టుకున్నదే చిన్న చిన్న కంటైనర్లో పెట్టుకుంటాను కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి మనకి. అయితే ఈ రెండు 50 రూపీస్ డబ్బులే కదా ఇలా పెట్టుకున్నాను. మరి వీటికి మరి కాస్త బలం అందిస్తేనే ఇవి మంచిగా పైకి అనేది వస్తాయి. అయితే ఈ పాదుకి ఇక్కడ కాస్త దూరంగా ఇదిగోండి ఇక్కడ ఇద్దాము. ఇలా కాస్త ఇలా మట్టి కదిలించుకుని ఇక్కడైతే డబ్బా అయితే పెట్టేసుకుందామండి. తోటకూర చూసారా ఎలా వచ్చేస్తుందో, మనం వేయకపోయినా కానీ ఇలానే వచ్చేస్తాయి తోటకూర. ఇదిగోనండి, ఆల్రెడీ పాత డబ్బాలే, నేను వాటిని అలాగ జాగ్రత్తగా ఉంచుతాను. మరలా మనం ఏదో ఒక పాదుకైతే పెడతాం కదా అన్నట్టు. మనము ఇలా ఇస్తున్నాం కాబట్టి మన తోటలో చిన్న చిన్న బకెట్లు పెట్టిన బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇంక ఇలా పెట్టేసుకోవటమే. ఇవి మంచిగా కంపోస్ట్ అయ్యి మనం వాటర్ వేస్తాం కదా ఇందులో, అప్పుడు ఈ లిక్విడ్ వేరు దాకా వెళ్ళి దానికి బలం అనేది వస్తుంది అనమాట. ఇలా చాలా వీడియోలో చూపించాను నేను. మరలా కొత్త వారు కూడా ఉన్నారు కదా మన ఛానల్ అన్నట్టుగా నేను మరలా నేను చేసుకునే పనిని ఇలా చూపిస్తున్నానండి. అలా ఇచ్చేసాను. పాదు సైజుని బట్టి కుండీ సైజుని బట్టి మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఇటు సైడ్ పెట్టాను. మనం ఇది పెట్టిన తర్వాత ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. మరి మీ చాలా మందికి తెలుసండి కిచెన్ వేస్ట్ మొక్కలు ఎంత హెల్దీగా వస్తాయి అనేది. ఇంకా ఎవరన్నా తెలియని వారు ఉంటే కనుక ఉపయోగపడుతుంది కదా మరి. తర్వాత మనం ఈ పాదులు తీసేసుకున్న తర్వాత ఇందులో కంపోస్ట్గా ఉండిపోతుంది కదండి, అది కూడా మనం మట్టిలో వేసేసుకోవచ్చు. అలా కూడా మనకి ఉపకారమే. ఇదిగోనండి, ఫుల్గా అయితే ఇచ్చేస్తాను దీనికి. ఇదే మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి నిజంగాను. ఓకేనా. తర్వాత నేను వాటర్ వేసుకున్నప్పుడు వాటర్ వేస్తాను. చూసారు కదా, ఈ రెండు ఆటలకి మనకు ఇలా ఇచ్చుకున్నాను. ఓకేనండి, ఆ రెండు పాదులు అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ఇక్కడ అంజూరా ప్లాంట్ ఉన్నది కదండి, ఇదిగోండి మరలా పిందులు అయితే వస్తున్నాయి చక్కగాను. అయితే ఈ అంజూరా ప్లాంట్లో నేను వేయకుండానే ఇది దోసపాదు అయితే వచ్చిందండి. నేను మరి కిచెన్ వేస్ట్లో ఉన్నది అనుకుంటాను. అలా వచ్చిన తర్వాత పందికొక్క అయితే 2 సార్లు లాగేసింది పాపం. అయినా కానీ నేను వచ్చి మరలా వాటిని అలాగా సర్ది పెట్టుకునేదాన్ని. తర్వాత ఇదిగోండి ఇప్పుడు రావట్లేదు ప్రస్తుతానికి, మరి ఇలా అయితే ఉన్నదన్నమాట. చూసారు కదా, పోతా పిండితో ఉన్నది. ఇదిగోండి చక్కగా పిందులు వస్తున్నాయి. అలానే ఇక్కడ కూడా కాస్త సైజు చూసారా, ఇదిగోండి అలా ఉంది. మరి ఇలా ఉన్న దాన్ని మనం ఏది ఇవ్వకపోతే మనకు ప్రాణం అయితే ఒప్పదు కదా, దీనికి బలాన్ని అందివ్వాలి. అందుకనే ఇదిగోండి మరలా దీనికి ఒక బాటిల్ తీసుకుని ఇలా హోల్స్ అయితే పెట్టుకున్నాను, మీకు అందరికీ తెలిసిందే. ఇలాగా ఒకే కుండీలో 2 పాదులు కానీ 2 మొక్కలు ఉన్నప్పుడు మరి అదనంగా కిచెన్ వేస్ట్ అయితే తప్పనిసరిగా ఇవ్వాలి.
ఇక్కడైతే ఇరుగ్గా ఉన్నదండి ప్లేస్, మనకి డ్రాగన్ ప్లాంట్లో ఉన్న చోట అనమాట ఇది. ఇదిగోండి, దీనికి కూడా ఇలా ఇచ్చేద్దాము. ఆల్రెడీ అంజూరాకి వెళ్తుంది, మరి ఈ తీగజాతి దోసపాదుకు కూడా వెళ్తుంది. మరి వీడియో ఎలా వస్తుందో నాకు తెలియట్లేదండి, ఒక చేతితో ఫోన్ పట్టుకొని. ఇదిగోండి, దీనికి ఫుల్గా ఇచ్చేద్దాం, ఎందుకంటే రెండు మొక్కలు ఉన్నాయి కాబట్టి. చూసారా, ఇలా ఇవ్వటం వల్ల చాలా బాగా రిజల్ట్ అయితే తెలుస్తుందండి. మరి మీకు తెలుసు, ఇంకా తెలియని వారికి తెలుస్తుంది. ఓకేనా? ఇలా అయితే ఇచ్చేసుకోవటం. వాసన పురుగులు వస్తున్నాయంటే డబ్బు ఇలా పెట్టేసుకోండి. ఏం పురుగులు కానీ వాసన కానీ ఏం రాదండి. నేను ఎంత కిచెన్ వేస్ట్ ఇలా వాడుతున్నాను, నాకు ఎప్పుడు అలాంటిది ఏమీ జరగలేదు. ఇదిగోండి, ఇంకాస్త ఉంది. ఇది మరి ఏ పాదుకి ఇస్తానో చూపిస్తాను, అటువైపు వెళ్దాము. ఓకేనండి, ఇది కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము. అయితే ఇక్కడ ఏమున్నాయి అనుకుంటున్నారా, మనకి బకెట్లో బీర ఉన్నాయి కదా, ఎప్పుడు నేను ఏ రోజు ఆ రోజు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాను. అలా ఇవ్వటం వల్లే మనకి కొన్ని పిందులు అయితే చక్కగా వచ్చినాయి. మరొక రోజునైతే హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ఇక్కడ రెండు పాదులు అయితే పెట్టాను, సొర పాదులు రెండు కూడా, ఒకటి ఆనప సొర పొడవుగా ఉండేది. ఇది చెప్పాను కదా నేను, ఇది ఎండిపోయింది. ఇలా వేయటం వల్ల మరలా వచ్చేసింది పొన్నగంట కూర అనేది. మనకి ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా పొన్నగంట కూర వస్తుంది, అలానే సొరపాదు కూడా కాయలు కూడా వస్తుంది. దీనికి ఇచ్చాను ఆల్రెడీ, కింద కంటే వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు మిగిలిన ఉన్నదంతా నేను దీనికి ఇచ్చేస్తానండి. ఇదే అనమాట ఈరోజు నేను చూపించబోయే మీకు వీడియో. మరి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మనల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్తున్నాను. అలానే ఇలా మనం ఒకరు ఒకరు సాయం చేసుకోవాలండి. ఇలా ఛానల్ పెట్టుకున్నా కానీ ఏదైనా కానీ మనిషికి మనిషికి తోడన్నట్టు. మరి మీలో ఎవరికన్నా ఛానల్ ఉన్నా కానీ నేను సపోర్ట్ చేస్తాను. అలా మనం కొత్తగా పెట్టుకునే వాళ్ళం ఒకరికొకరికి అలాగా సాయం చేసుకుంటూ వ్యూస్ పెరుగుతాయి. మరి మనకి ఒకరికొకరు ఉపయోగంగా కూడా ఉంటుంది కదండి. నేనైతే అలానే అనుకుంటాను. మరి అలానే నేను చాలా మంది ఒక 200 పైనే సబ్స్క్రైబర్లు అయితే చేసుకున్నానండి. నాకులాంటి వాళ్ళే కదా వాళ్ళు అన్నట్టుగా. ఇదిగోనండి, ఇదైతే ఇలా ఇచ్చేసాను మొత్తం. ఇంకా ఇది ఇంకా మంచిగా వస్తుంది. అయితే ఇక్కడ పిండి పడ్డది చూసారు ఎలాగ అయిపోయింది వర్షాలకు అనుకుంటాను. మరలా మంచిగా పిండి అయితే రావాలని నేను అనుకుంటున్నాను. అదిగోండి ఇక్కడైతే ఉన్నదండి, నేను ఇప్పుడే చూసాను. చూసారా, ఇది సొర అన్నమాట, పొడవుగా వస్తుంది కదా. ఆల్రెడీ ఇంతకు ముందు అయితే మనకి ఎన్ని కాయించానండి నిజంగానే సొరలు అయితేని.
మా పాత వీడియోస్లో ఉంటాయి చూడండి. అయితే ఈ బకెట్లో కూడా వృధా కాకుండా మనకి బీరకాయలు కూడా చక్కగా వస్తున్నాయి. అయితే ఇంకా వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారా, నేను ఇది కటింగ్ అయితే చేసేస్తాను. నాకు ఇది ఈరోజు పచ్చడి చేస్తానంటే పండు మిర్చేసి ఇదిగోండి ఇక్కడ కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఆల్రెడీ చిగుర్లు వచ్చేస్తున్నాయి కదా, మీకు కనపడుతుందో లేదో. ఎండ ఎండ అండి, ఇటు సైడ్ అయితే ఎండ వచ్చేసింది. ఇదిగోండి ఎంత మంచిగా ఉన్నది చూసారా, సూపర్ అనమాట. ఇంకా ఇక్కడ కట్ చేస్తే మనకి మరలా చిగుర్లు అనేది వస్తే మరలా కర్రీకి తీసుకెళ్ళొచ్చు. అలానే పండు మిర్చి అండి, అక్కడక్కడ చాలా పండు మిర్చి ఉన్నాయి, కనపడుతున్నాయి కదా మీకు. మరి ఎన్ని కోయటం చూపిస్తే చాలా వీడియో వచ్చేస్తుంది మనకి. అందుకనేసి నేను ఇవన్నీ కోసుకుని మీకు లాస్ట్లో చూపిస్తాను. రోజ్ ఫ్లవర్స్ అయితే మరి చాలా బాగా వస్తున్నాయండి. నాకు పెట్టుకునే వాళ్ళు నేనైతే పెట్టుకోను, అలా మొక్కల్నే ఉంచేస్తాను. మరి పాప పెట్టుకోదు, ఇక్కడ ఉండదు కదా ఆమె. పచ్చిమిర్చి కూడా చాలా బాగున్నాయి. ఓకేనండి, ఇంకా ఇవన్నీ హార్వెస్ట్ చేసేసుకుందాము. అయితే మనకి ఇక్కడ చూసారండి, డ్రమ్ములో ఉన్నది మనకి బ్లాక్ మిర్చి అయితే ఇంతకు ముందు కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, అలానే లాంగ్ వీడియోస్లో కూడా చూపించాను. ఇవి కూడా మనకి అక్కడక్కడ పండిపోయినాయి కదండి, అవి కూడా నేను తీసుకుంటాను అనమాట. మీకు చూపిస్తున్నాను ఎంత మంచిగా ఉన్నదో చూసారా. చాలా పెద్ద చెట్టు అయితే అయింది, చాలా గుబురుగా ఉన్నదండి. చూడటానికి అయితే చాలా అందంగా ఉన్నాయి. ఈ రెడ్గా ఉన్నాయి అయితే ఇప్పుడు నేను కొన్ని తీసుకుంటాను. ఇగోనండి గోంగూర అయితే ఇంతైతే తీసుకున్నాను. అలాగే పండు మిర్చి చూసారా, చాలా బాగున్నాయి కదా మన తోటలో. ఇంకా మనకి నార్మల్ మిర్చి కూడా ఉన్నాయి, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటానండి. అయితే ఈ మిర్చి అయితే బుల్లెట్ మిర్చి లేదు, బ్లాక్ మిర్చి అయితే చాలా అందంగా ఉన్నాయండి చూడటానికి అయితేని. ఇంకండి ఇక్కడ కూడా మనకి ఈ ఎంట్రన్స్ లోనే ఒక చెట్టు అయితే ఉన్నదన్నమాట. మళ్ళీ మొక్కలో ఉన్నది చెట్టు, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. అంటే ఒకే దాంట్లో రెండు మొక్కలు ఉన్నాయి కదా, మరి బలం సరిపోక అనుకుంటా. మరి ఈ రోజు అయితే నేను ఇవి హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. మరి ఇదేనండి ఈ రోజు వీడియో అయితేని. మరి ఈ రోజు వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. మరి నేను కిచెన్ వేస్ట్తో ఎలా అయితే చేసుకున్నానో మీలో ఎవరికైనా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ మరి లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందని నా ఆశ. ఓకేనండి, మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారని నేను అడుగుతున్నాను. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.